శ్రీమాత్రే నమః. నమస్కారం. శరణమయ్యప్ప. సద్గురు జ్యోతిషాలయం డిసెంబర్ నెల గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని, అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ఈ నెల జాతక పరిశీలన అనేది చెప్తున్నాం 12 రాసులకి. ప్రతి ఒక్కరికి జాతకం అంటే కూడాను నాకు ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నా జీవితం ఎలా ఉంటుంది, నా రాజకీయం ఎలా ఉంటుంది, ఇలాంటి ఒక తాపత్రయంతోనే మనం పరిగెడుతున్నాం. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, జాతకం అనేది, జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్ముకోండి చక్కగా. దాంతోపాటు మీ ప్రయాణంలో మీ ఒడిదుడుకులకి కాస్త జాతకాన్ని గుర్తుపెట్టుకోండి చాలు, కానీ జాతకాన్ని జీవితంగా భావించకండి. శరణమయ్యప్ప. జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి karkataka Rasi మిత్రులారా, మీరు పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదములు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాలకు జన్మించిన మీరు karkataka Rasi వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల శుభాశుభ ఫలితాలు డిసెంబర్లో ఎలా ఉందంటే అష్టమ శని ప్రభావం తగ్గుతూ వస్తుందండి. అంటే గురు భగవాను యొక్క ప్రభావం పెరుగుతూ వస్తుంది. రాహు అనుకూలంగా ఉన్నాడు, బృహస్పతి రాహు అనుకూలంగా ఉన్నాడు, బృహస్పతి 11వ ఇంట్లో ఉన్నాడు, శని 9వ ఇంట్లో, అష్టమంలో కూడా ఉన్నాడు. అయిపోతుంది. తొమ్మిది ఇళ్ళు అయినటువంటి అష్టమంలో ఉన్నాడు. కేతు 4వ ఇంట్లో ఉన్నాడు. కుజుడు ఈ నెల 10వ ఇంటికి తిరోగమనంలో ఉన్నాడు. శుక్రుడు 2 డిసెంబర్ నుండి 28 డిసెంబర్ వరకు 7వ ఇంట్లో, తర్వాత శుక్రుడు 29 డిసెంబర్ నుండి 7 జనవరి వరకు 8వ ఇంట్లో ఉంటాడు. అవరోహాలకు అధిపతి అయినటువంటి కేతువు 3వ ఇంట్లో ఉంటాడు. ఆదాయం బాగా పెరుగుతుందండి. రావాల్సిన సొమ్ము చేతికి వస్తుంది. మీకు రావాల్సిన అన్ని కూడా వచ్చేస్తాయి. సమాజంలో మంచి పరిచయాలు పెరుగుతాయి. లాభసాటి ఒప్పందాలు వ్యాపారంలో కుదుర్చుకుంటారు. వృత్తి వ్యాపారంలో లాభాలు లోటు ఉండదు. వ్యాపారాన్ని expansion of your business, this the right time నిర్ణయాలు తీసుకోండి. బ్యాంక్ రుణాలు వచ్చే అవకాశం ఉన్నాయి. ప్రభుత్వం నుంచి మీరు ఏమైనా లైసెన్స్కో దేనికైనా అప్లై చేస్తుంటే అది వస్తుంది. మీరు ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్స్ అవన్నీ ఏమైనా ఉంటే అవన్నీ కూడా వచ్చే అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. మీకు వీసా కానీ పాస్పోర్ట్ కానీ ఏమైనా అనుకుంటే అది కూడా వచ్చే అవకాశాలు. గవర్నమెంట్ నుంచి వచ్చే పర్మిషన్స్ అన్నీ వస్తాయండి. షేర్ మార్కెట్, స్పెక్యులేషన్, వడ్డీ వ్యాపారాలు వంటి వాళ్ళకి చాలా లాభం. చిట్ ఫండ్స్ వీళ్ళకందరికీ చాలా యోగంగా ఉంటుంది. కొత్త ప్రయత్నాలు, కుటుంబ వ్యక్తిగత సమస్యలు కూడా పరిష్కరించుకుంటారు. సోదరులతో సయోధ్య కలుగుతుంది. ఎప్పుడు అన్నదమ్ములు, ఈ karkataka Rasi వారు ఎప్పుడు అన్నదమ్ములతో కాస్త వైర్యం ఎప్పుడు మెయింటైన్ చేస్తుంటారు. అవన్నీ కూడా సఖ్యత అయ్యే అవకాశం ఉంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వివాహాది శుభ కార్యక్రమాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గృహప్రవేశాది శుభ కార్యక్రమాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాల వల్ల కూడా లాభం పొందుతారు. ఉద్యోగంలో ప్రతిభా పాటలకు ఆశించి గుర్తింపు లభిస్తుంది. మీకు అవార్డ్స్ జరుగుతుంది. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి మంచి మంచి అవార్డ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి ఉద్యోగంలో సంతృప్తి లేకపోవడం వల్ల ఒక్కొక్కసారి ఏదైనా ఈ ఉద్యోగం మారాలని అనుకుంటారు చూసారా, అవన్నీ ఏది మారకండి, కాస్త జాగ్రత్తగా ఉండండి. చిన్న తరహా పరిశ్రమలకి విజయం. మాస చివరిలో స్వల్ప అనారోగ్యం. విద్యార్థులు ఈ నెల చాలా కష్టపడి చదవాలి, పోటీ పరీక్షలు పడాలి.
నిరుద్యోగులకి మంచి మంచి ఆఫర్స్ వస్తున్నాయి. నూతన షేర్ ఇండస్ట్రీ వాళ్ళకి మంచి మంచి అవకాశాలు కనబడుతున్నాయి. మీడియా రంగం వారికి అద్భుతం. IT రంగం వారికి బాగుంది. నూతన ఉద్యోగ ప్రయత్నం బాగుంది. రాజకీయ నాయకులకి ఇది మిశ్రమం అని చెప్పొచ్చు. అదృష్ట దినాలు డిసెంబర్ 2, 5, 10, 13 ఉంటుంది. చంద్రాష్టమం డిసెంబర్ 7 సాయంత్రం నుండి ఉదయం 9 ఉదయం వరకు ఉంటుంది. అదృష్ట సంఖ్య 2, 4, 7. పూజించవలసినటువంటి దేవుడు గణపతి కలవు వెంకటనాథాయ వెంకటేశ్వర స్వామి. మీరు చేయవలసిన పరిహారం గణపతికి 21 గరికతో మాల వేయడం, వెంకటేశ్వర స్వామికి అవకాశం ఉంటే కింద నుంచి పై వరకు మెట్లెక్కి నమస్కారం చేసి తలనీలాలు ఇచ్చి అంగ ప్రదక్షిణం చేయండి. చాలా అద్భుతంగా ఉంటారు. దీనికంటే ఇంకా గొప్పది ఏముండదు. అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ఎప్పుడూ ధరించండి. ఆరోగ్యంగా ఉంటారు, ఐశ్వర్యంగా ఉంటారు. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం, మీ కులదైవ దేవాలయంలో దీపం వెలిగించండి. కనీసం ఒక్కసారైనా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. విజయోస్తు. ఈ జాతకం దయచేసి అడిగేవాళ్ళు వాట్సాప్లో మాత్రమే మెసేజ్ పెట్టండి. అవకాశం ఉన్నప్పుడు రిప్లై ఇవ్వడం జరుగుతుంది, కానీ కాల్స్ చేయకండి. వాట్సాప్ చేసి మా ఆఫీస్ నుంచి మీకు కాల్ వస్తుంది. మీరు మీ జ్యోతిష్యం తెలుసుకోవడానికి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి. శరణమయ్యప్ప. అర్ధరాత్రి ఫోన్లు చేయడం, ఏయో క్వశ్చన్స్తో అడగడం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, don't call us, WhatsApp చేయండి. శరణమయ్యప్ప. మంచి మంచి వెజిటబుల్స్ తినండి, మంచి మంచి ఫ్రూట్స్ తినండి. శరణమయ్యప్ప.
గురుగారు, ఇప్పుడు మీరు అన్నట్టుగానే ఒక వీర్యస్ఖలితం అయితే ఎటువంటి దోషం కలుగుతుంది?
వీర్యస్ఖలితం అవుతుందంటే ఒంట్లో భయం లేకపోతే అవుతుందా? అయితే ఏంటి, అది ఎలా అవుతుంది? ఒంట్లో భయం లేకపోతే అవుతుందా? తీసుకున్న బ్రహ్మచారి దీక్షకు న్యాయం జరిగే తీరాలి. ఒంట్లో భయం ఉంటే కాదు, అది అవ్వకుండా ఉండాలంటే నీ నోరు కంట్రోల్ చేయి. ఫుడ్ అది కంట్రోల్ అయిందంటే అన్ని శ్రద్ధగా ఉంటుంది. సాక్షాత్ అయ్యప్ప ఉన్నారు, ఒంట్లో భయం లేకపోతే అలాంటిది అవుతుందా? అలా జరిగిందంటే నువ్వు శ్రద్ధగా లేదని. ఒకవేళ పొరపాటు అయిందా, తడి బట్టలతో 108 సారి పక్కన ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయంపై ప్రదక్షిణం చెయ్యి, తిండి తినకు. శరణమయ్యప్ప.
గురుగారు, ఇప్పుడు దీక్ష ఖచ్చితంగా 41 రోజులే తీసుకోవాలి. కొంతమంది అర్ధమాల 21 రోజులు.
చాలా మంది అర్ధమాల, ఈ కాల్మాల వేస్తాం స్వామి, మేము మాకు టైం లేదు స్వామి, మాకు ఇంట్లో చాలా ఇబ్బందులు స్వామి. ఎవడేసుకోమన్నాడు మాల? వేసుకుంటే మండల కాలం ఉండు, లేకపోతే వేసుకోకు. ఎందుకు ఆ డ్రామా? ఆ అయ్యప్ప మాల ఎక్కాలంటే పర్ఫెక్ట్ గా మండల కాలం ఉండే తీరాలి. ఒకవేళ నేను 11 రోజులు వెళ్ళాలనుకుంటున్నాను, 21 రోజులు వెళ్ళాలనుకుంటున్నాను అన్నవాళ్ళు ఒక దీపం వెలిగించండి. ఆ దీపంలో మీ వేలు పెట్టండి. మీ వేలు కాలకపోతే మీరు గొప్ప వాళ్ళు వెళ్ళండి. కాలిందంటే ఆలోచించుకోండి. కాలితే మండల కాలం ఉండాలంటే కాలుతుంది, మనుషులకైతే కాలుతుంది. మీరు అతీతులు అనుకున్నారనుకోండి, 11 రోజులు 21 రోజులు. నిన్న ఒకడు నాకు ఫోన్ చేశాడు, స్వామి నేను రేపు ఉదయం మాలేసుకుంటున్నాను, సాయంత్రం 4 గంటలకు నాకు ట్రైను, మధ్యాహ్నం 11 గంటలకు ఇరుముడి అన్నాడు. ఇంకొకసారి జీవితంలో నాకు ఫోన్ చేయకని చెప్పాను.
ఏంటండి దౌర్భాగ్యం. మండలకాల దీక్ష ఉంటే ఉండండి, లేకపోతే సివిల్లో వెళ్ళి దర్శనం చేసుకోండి. కానీ అయ్యప్పను అవమానించకండి, మీరు ఇబ్బంది పడకండి. శరణమయ్యప్ప.
గురుగారు, అసలు దీక్ష కాలం 41 రోజుల 48 రోజులు?
దీక్షాకాలం 41 రోజుల 48 రోజుల. ఆయుర్వేద పరంగా 41 రోజులు, ఆధ్యాత్మిక పరంగా 27 నక్షత్రాలు, 12 రాసులు, 9 గ్రహాలు, అష్టదిక్పాలు కలిపితే 48 రోజులు. 3 పక్షములు 3 దినములు. ఒక పక్షం 15 రోజులు, దానికి ప్రాయశ్చిత్తం ఒక రోజు. 3 పక్షములు 3 ప్రాయశ్చిత్తాలు 48 రోజులు. శరణమయ్యప్ప. ఇది దోషం లేదు, అది దోషం లేదు, కానీ 41 రోజులు అయితే ఖచ్చితంగా ఉండండి, వదలకండి. శరణమయ్యప్ప.
స్వామి, తత్వమసి అంటే?
తత్వమసి అంటే ఏమిటి? తత్ త్వం అసి, నువ్వు దేన్నైతే పొందాలని వచ్చావో అది నీలోనే ఉంది, చూసుకో. మాల వేసుకోగానే మనల్ని అందరూ ఏమని అంటున్నారు? స్వామి అంటున్నారు. కనీసం మనకు గుడ్ మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూన్ కూడా చెప్పరు సివిల్లో. కానీ ఇప్పుడు మాల వేసుకోగానే నీకు నమస్కారం చేసేంత గొప్ప స్థితికి ఎదుగుతున్నావు అని అంటే అదే తత్వమసి, నీలోనే స్వామి ఉన్నారు, చూసుకో. ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప సర్వంతర్యామి స్వామి అయ్యప్ప. శరణమయ్యప్ప.
గురుగారు, దీక్ష సమయంలో నీళ్ళు వదులుతారు.
భిక్ష సమయంలో ఇలా నీళ్లు తిప్పుతారు ఎందుకు? భూమికి భూ ఆకర్షణ శక్తి ఉంటుంది. వైశ్వానరుడు అని ఉంటాడండి. ఇది మాల వేసుకున్నప్పుడే కాదు, నిత్య జీవితంలో కూడా ఈ వైశ్వానరుడు ఒకడు ఉంటాడు లోపల. వాడి ఆహుతి కోసమే ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ దేవసవిర ప్రాసువ సత్యం వచన ప్రసంజం ప్రాణాయ స్వపానాయ స్వవ్యానాయ స్వదానాయ స్వ. హే భూమాదేవి, నేను నా యొక్క కడుపులో ఉన్నటువంటి వైశ్వానరుడికి ఆహుతి చేస్తున్నాను కాబట్టి ఈ భూమి ఈ యొక్క ఆహారాన్ని ఆకర్షించకు అని చెప్పి 3 సార్లు నీళ్లు తిప్పి దాన్ని బంధించి ఆ వైశ్వానరుడు ఆహుతి అయిన తర్వాత ఆ భూమి బంధింపబడుతుందట. భోజనం అయిన తర్వాత అమృత అభిదానమసి అని ఒక్కసారి వదలట. హే భూమాదేవి, నా యొక్క ఆహుతి, నా యొక్క హోమం అయిపోయింది అని చెప్పి రిటర్న్ గా ఒక్కసారి వదలాలట. ఆఖరికి ఒక 2 మెతుకులైనా వదలాలట ఆకులో. మళ్ళీ అందరూ ఏం చేస్తారు, వడ్డించిన తర్వాత దీన్ని తీసి స్వామి దేవుడికి పెడుతున్నాను స్వామి అని చెప్పి ఎంగిలి ఆకులో పెడతాడు. నీ ఎంగిలి తినడానికి దేవుడు ఉన్నాడు కాదట. ఆ మొదటి ముద్దను తీసుకొని స్వామి నా ఆరోగ్యం బాగుండాలని చెప్పి స్వామి పేరు చెప్పి ఆహారం తినాలి. కానీ మీ ఎంగిలి పేటలో దేవుడికి పెట్టడం ఏంటి? దేవుడు తిన్న తర్వాతే కదా నీకు ఆకలో వచ్చింది, నివేద్యం అయ్యాకే కదా నీ ఆకలి వచ్చింది. కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకండి. శరణమయ్యప్ప.
ఈ మాలలో ఉన్నప్పుడు సినిమా, ఇప్పుడు పుష్ప సినిమా రిలీజ్ అవుతుంది. అయితే యూట్యూబ్లో ఒక క్వశ్చన్ ఒక స్వామి చెప్తున్నాడు, ఆన్సర్ చేస్తుంది. నేను వేరే గురుస్వామిని అడగాలి అని చెప్పాడు అనమాట. ఈ మూవీకి వెళ్ళొచ్చా వెళ్ళకూడదు అంటే ఏదైనా సినిమా ఏదైనా.
వాడు సినిమా హైలైట్ అవ్వడం కోసం పెట్టిన క్వశ్చన్ అది. ఆ సినిమా యాక్టివిటీ దాని అసలు అలాంటి ఆలోచన వరకు రాదు. ఎవరు పోరు, ఎవరు పోరు. అది బ్లఫ్ క్వశ్చన్, ఆ సినిమా హైలైట్ చేయడం కోసం.
ఇరుముడి కట్టుకుని శబరిమల వెళ్ళాలి. చాలా పురాతన దేవాలయాలు ఉన్నాయి కదా అక్కడికి.
ఇరుముడి కట్టుకొని శబరిమలకి వెళ్ళాలా? పురాతన దేవాలయం ఇంకెక్కడ ఇవ్వచ్చు అంటే పురాతనమైన దేవాలయం అంటే శబరిమల మాత్రమే. మిగతా అయ్యప్ప స్వామి దేవాలయాలు కట్టిన దేవాలయాలు. స్వామి నాకు ఆర్థికంగా స్తోమత లేదు, నేను దీక్ష తీసుకుంటున్నాను, పక్కన ఉన్న దేవాలయంకి వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్ళవచ్చు. నాకు ఆరోగ్యం బాగాలేదు, అంత దూరం నడవలేను, మా పక్కన ఉన్న 18 ఉన్న దేవాలయానికి వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్ళవచ్చు, తప్పులేదు. అక్కడ అయ్యప్ప వేరు, ఇక్కడ అయ్యప్ప వేరు కాదు, రెండు ఒకటే. శరణమయ్యప్ప.
ఒక సంవత్సరం వాడిన అయ్యప్ప మాల బట్టలు తర్వాత వాడవచ్చా?
ఒక సంవత్సరం వాడినటువంటి అయ్యప్ప మాలలు, ఆ బట్టలు మళ్ళీ వాడొచ్చా? ఆ మాల బంగారంలో చేశారా, వెండిలో చేశారా?
మామూలుగా
మామూలుది కాబట్టి చెత్తలో పడేస్తారు అని భావన వచ్చింది. దాన్ని బంగారంలో తయారు చేయండి, పడేస్తారేమో. సో అది 40 రోజులు పనికి వచ్చే మాల 41వ రోజు అవ్వగానే అది పనికిరాని ఒక వస్తువు అయిపోయింది కదా. ఆ మాల వేసుకోవడం వల్లే కదా సమాజంలో మీకు గొప్ప పేరు వచ్చింది. ఆ మాల వేసుకోవడం వల్లనే కదా మీకు ఆధ్యాత్మిక చింతన పెరిగింది. అవన్నీ చేసి పొంది ఆ దీక్షలో ఉన్నటువంటి నామస్మరణ, ఆ శబరి దర్శనంలో ఉన్నటువంటి అనుగ్రహము, అవన్నీ పొందిన మాలను, ఆ బట్టను మన ఇంట్లో పెట్టుకుంటే ఇంకా ఐశ్వర్యవంతులం అవుతామా? లేదా తీసుకుపోయి రాగి చెట్టు దగ్గర దాని దగ్గర పెట్టి, మీరు కావాలంటే గమనించండి, ఈ మాలలు బట్టలు పడేసిన చెట్లంతా కూడా బ్రహ్మాండంగా పెరిగి ఉంటుంది. ఎందుకంటే అనుగ్రహం అంతా దానికి పోతుంది, మీరు పెట్టుకోవట్లేదు కదా. వెండితో బంగారంతో అల్లేస్తే ఇలా అడుగుతారా? అది ఎక్కడో నాసిరకం కాబట్టి అక్కడ పడేస్తున్నారు. ఇంకా వీటి వెండితో బంగారంతో అల్లిచ్చి పడేస్తానని చెప్పండి, మేము వచ్చి తీసుకుంటాం. శరణమయ్యప్ప.
చాలా మంది సాఫ్ట్వేర్ వాళ్ళకి రాత్రి షిఫ్ట్ ఉంటుంది, మరి వాళ్ళు అయ్యప్ప మాల వేసుకోవచ్చు.
యా, చాలా మంది ఉద్యోగస్తులకి, అందులో సాఫ్ట్వేర్ కానీ, డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, డాక్టర్స్ కానీ, నైట్ టైం ఉద్యోగస్తులు చాలా మంది ఉంటారండి. వాళ్ళు దీక్ష తీసుకోవచ్చు అంటే ఖచ్చితంగా దీక్ష తీసుకోండి. మీరు ఉదయం పూట నిద్రపోండి. మీరు ఉదయం నిద్రపోతేనే రాత్రి మేల్కుంటారు. అది మీ ఉద్యోగం, అది మీ ఉద్యోగం. మళ్ళీ శని ఆదివారాలు మీకు కూడా బ్రేక్ ఉంది కదా, అప్పుడు కరెక్ట్గా ఉండండి. శరణమయ్యప్ప.
గురువు హాస్టల్లో ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు అంటారు. హాస్టల్స్ అంటే బాయ్స్ హాస్టల్స్లో ఉంటారు కదా ఉద్యోగస్తులు.
ఉద్యోగస్తులుగా మేము బయట ఊరు నుంచి ఇక్కడికి వచ్చి మెన్ హాస్టల్స్లలో ఉంటాం కదండి, మరి మేము దీక్ష తీసుకోవచ్చా అంటే దీక్ష తీసుకోండి. మీరు ఆ హాస్టల్లో పీఠం పెట్టుకోకండి. చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రతి ఊరిలోనూ ప్రతి 30 కిలోమీటర్కి ఒక అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది. ప్రతి 30 కిలోమీటర్కి ఒక అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది. ఆ దేవాలయాలలో భిక్ష ఉంటుంది, అక్కడ పోయి భిక్ష తీసుకోండి, చక్కగా మీ దీక్ష ఉండండి. ప్రయత్నం చేయండి. ఆ పక్కన ఉన్న దేవాలయంలో స్వామి నేను ఇక్కడ పడుకోవచ్చని అడగండి, ప్రయత్నం చేయండి. హాస్టల్ కాస్త కామన్ బాత్రూమ్ ఉంటుంది, కామన్ ఇది ఉంటుంది కాబట్టి కొంచెం ఇబ్బందే, ప్రయత్నం చేయండి. శరణమయ్యప్ప.
గురువులు అయ్యప్ప మాల వేసుకున్న ప్రతి స్వామి పడిపూజ పెట్టుకోవాలి.
స్వామి మాల వేసుకున్న ప్రతి ఒక్కరు పడిపూజ చేయాల్సిందేనా? మాకు మరి స్తోమత ఉండదు కదా, మేము ఒక చోట ఉద్యోగం ఉంటాం, ఒక చోట మా ఇల్లు ఉంటుంది, కుదురుతుంది అంటే మాల వేసుకున్న ప్రతి ఒక్కరు పడిపూజ చేయాలని రూల్ ఎక్కడా లేదండి. కనీసం కనీసం ఒక్కరికైనా భోజనం తినిపించాలి, అన్నదానం చేయాలని ఉంది. వీలుంటే ఒక్కరికైనా భోజనం పెట్టండి. శరణమయ్యప్ప.
ఇంట్లో లేడీస్ ప్రాబ్లమ్స్ వస్తాయి సార్.
గురుగారు మాల మీద ఉన్న వాళ్ళు.
మా దీక్ష వేసిన టైంలో ఇంట్లో లేడీస్ ప్రాబ్లమ్.
గురుగారు మా ఇంట్లో మాల వేసుకున్నాము, మేము మా ఇంట్లోనే పీఠం పెట్టుకున్నాను, మా శ్రీమతికి ముట్టు ఆ 4 రోజులు పనికిరాదు, ఏం చేయమంటారంటే, ఒకటి ఆవిడ ఎక్కడికైనా షిఫ్ట్ అవ్వడం, లేదంటే మేమిద్దరమే ఉన్నా మాకు ఎవరు తెలియదు, ఆవిడ అక్కడ ఉంటారు, మీరు పోయి చక్కగా బయట పోయి ఆహారం తీసుకొని మీ సన్నిధానం సపరేట్గా ఉంటుంది, మీరు మీ రూమ్లో చూసుకోండి, ఆవిడ మిగతా రూమ్లో ఆవిడని వాడు చూసుకుంటారు. ఈరోజు రేపట్లో దారులు చాలా ఉన్నాయండి ఇంట్లోకి వెళ్ళడానికి రావడానికి, జాగ్రత్త పడడానికి. ఈరోజు అందరికీ అన్ని నాలెడ్జ్ ఉందండి. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో కాకుండా బయట రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ భార్యాభర్తలు మాత్రమే ఉన్నారండి. వాళ్ళ బంధువులు ఉండరు, ఇంకొకరు ఉండరు, వాళ్ళు మాత్రమే ఉంటారు. కాబట్టి వాళ్ళకంతా వేరే చోట సన్నిధానాలు పెండిధానాలు అంతా ఉండవు. కాబట్టి వాళ్ళు ఇంట్లోనే ఉండాల్సిన స్థితి, వేరే అవకాశం లేదు. కాబట్టి ఆ సమయంలో ఋతుచక్రం ఉన్న సమయంలో కొంచెం కోఆర్డినేట్ అయ్యి చేసుకోండి, మీకు నాలెడ్జ్ ఉంటుంది. శరణమయ్యప్ప.
గురుగారు దీక్ష పూర్తి అయిపోతుంది, రిటర్న్ వచ్చే సమయంలోనే చాలా మంది పంబలో స్నానం చేసి అక్కడే బ్రహ్మాల విసర్జన చేసి అక్కడి నుంచే పంబ తీసుకుంటూ ఉంటారు.
పంప తీసుకుంటాడా?
చాలా మంది తీసుకుంటారు మద్యం.
పంప ఏంది? ఆ మద్యం అని చెప్పు, దాన్ని పంపతో పొడుస్తామైంది? అది పవిత్రమైన జలం, ఇది దొంగ జలం.
అదే అదే అట్లా చేసేసి
పంప తీసుకోవడం ఏందా? పంప తీసుకుంటే ఆరోగ్యవంతుడు అవుతాడు. వాడు మద్యం తీసుకుంటున్నాడు అడుగు, వాడు గురుస్వామి వాడికి అలా నేర్పించాడు ఆ కల్చర్, కాబట్టి వాడు అలా ఉంటాడు.
మద్యం తీసుకుంటారు. అదే అది ఒకసారి
చలో ఏమని అడుగుతున్నా స్వామి, నేను కొంతమందిని చూశాను, దీక్ష తీసుకున్న తర్వాత కింద వచ్చి పంప నదిలో మాలైపేసి అటు జస్ట్ ఆ పంబా తీరం దాటగానే వాళ్ళు మద్యం సేవిస్తారు. మరి తప్ప రైట్ అంటే వాడు కూడా వచ్చిన వాడిని ఇబ్బంది పెట్టడానికే కదా. అతనిది తప్పు కాదు, అతనికి నేర్పించిన గురుస్వామిది తప్పు. నువ్వు కరెక్ట్గా ఉండాలని ఖచ్చితంగా చెప్పుంటే అతను వినేవాడు. ఆ గురుస్వామి కరెక్ట్గా చెప్పలేదు కాబట్టి ఈ శిష్యుడు ఇలా చేశాడు. ఆ కర్మ ఫలితం ఉంటుంది చూసారా, ఖచ్చితంగా అనుభవిస్తారు. ఇది సత్యం.
మాల పూర్తయిన తర్వాత ఇంటికి వచ్చి చేయవలసింది మరి.
మాల పూర్తి అయ్యాక ఇంటికి వచ్చే చేయవలసిన పనులేంటి? శబరిమల నుంచి వచ్చారా, అరుణ పాయసం తెచ్చారా?